సిలువ అంటే ఏంటి ఎవరైనా చెప్తారా? సిలువను మనం రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి భాషాపరంగా అర్థం చేసుకోవాలి, దాని చరిత్ర. రెండవది సిలువ అంటే ఇప్పుడు చెప్పినట్లుగా శ్రమ, సిలువ అంటే సహనం, సిలువ అంటే ప్రేమ, ఇంకా చాలా ఇట్లా వస్తాయి. సిలువ అనేది అసలు తెలుగు పదము కానే కాదు, ఇంగ్లీష్ పదం నుంచి కూడా రాలేదు, లాటిన్ పదం కూడా కాదు, హీబ్రూ పదం కూడా కాదు, గ్రీకు పదం కూడా కాదు. ఈ సిలువ అనే పదం అరమాయిక్ భాష నుంచి కూడా రాలేదు. సిరియక్ అనే భాష, ఏ భాష చెప్పండి? సిరియక్ అనే భాష. పూర్వము ఇశ్రాయేలు ప్రజలు హీబ్రూ భాష మాట్లాడేవారు. పాత నిబంధన కాలంలో మోషే ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఎన్ని కాండాలండి? 5 కాండాలు హీబ్రూ భాషలో రాశాడు. రాసిన తరువాత ఇశ్రాయేలు ప్రజలు చాలా సంవత్సరాలు, వందల సంవత్సరాలు ఏ భాష మాట్లాడారంటే ఆ యొక్క హెబ్రీ భాష లేదా హీబ్రూ భాష వారు ఏం చేశారు? మాట్లాడారు. మాట్లాడిన తరువాత మనందరూ తెలుసు, బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు. అక్కడ పర్షియా పారసిక రాజ్యము పరిపాలన చేస్తున్నప్పుడు వారు ఒక క్రొత్త భాష నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ భాష పేరే అరామిక్ భాష. ఏ భాష చెప్పండి? ఇంగ్లీష్లో అరమాయిక్ భాష అంటారు, అరమాయిక్ లాంగ్వేజ్. ఇక అరామిక్ భాషను అక్కడ నేర్చుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు దినములో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏ భాషతో మాట్లాడారో తెలుసా? అరామిక్ భాషలోనే మాట్లాడారు. ఏలీ ఏలీ లామా సబక్తాని ఏ భాష? తలీతాకుమి చిన్నదాన లెము ఏ భాష? అరామిక్ భాష. ఈ తర్వాత ఈ అరామిక్ భాషలో నుంచి ఇంకొక భాష వచ్చింది, ఏంటంటే సిరియక్ భాష. మిడిల్ ఈస్ట్లో అక్కడ మాట్లాడతాం. మనకు ఎలాగైతే తెలుగు, తమిళ్, కన్నడ వివిధ భాషలు మనకు ఎలాగైతే ఉన్నాయో వారికి కూడా అరమేక్, హిబ్రూ, సిరియక్ ఈ భాషలు, అరబిక్, ఇప్పుడు అరబిక్ మాట్లాడుతున్నారు. ముస్లిమ్స్ అందరూ ఏ భాష మాట్లాడుతారు ఇప్పుడు? అరబిక్. సో ఆనాటి దినముల్లో యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 3వ 4వ శతాబ్దం నాటికి సిరియక్ భాష మాట్లాడుతూ వచ్చేవారు. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సిలువ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే సిరియక్, మిడిల్ ఈస్ట్ ప్రజలు ఆ భాషను మాట్లాడుతూ వచ్చేవారు. చాలా ఎక్కువ మంది మాత్రం కాదు, కొద్ది మంది, కొన్ని గుంపులు ఈ భాషను మాట్లాడుతూ వచ్చేవారు. అయితే ఈ సిరియక్ భాషను మాట్లాడే కొంతమంది దేవుని సేవకులు, దైవజనులు, భక్తులు భారతదేశ ప్రాంతానికి 3వ శతాబ్దంలో, 4వ శతాబ్దంలో భారతదేశానికి కొంతమంది భక్తులు వచ్చారు. అందులో థామస్ ఆఫ్ కేనా అని ఒక భక్తుడు వచ్చాడు 3వ 4వ శతాబ్దంలో. ఒక తోమా ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులో ఒక శిష్యుడు. ఆయన మొదటి శతాబ్దంలో వచ్చాడు. ఈ థామస్ ఆఫ్ కేనా అనే వ్యక్తి 3వ లేదా 4వ శతాబ్దంలో వచ్చాడు. అదేవిధంగా ఇంకా మరికొంతమంది భక్తులు చాలామంది, అప్పుడు ఇండియాలో క్రైస్తవ్యం లేదు. చాలామంది ఏమనుకుంటారంటే ఇండియాలో క్రైస్తవ్యం 100 సంవత్సరాల క్రితం లేకపోతే 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు వచ్చిందని చెప్పి అనుకుంటారు. మొదటి శతాబ్దంలోనే తోమా ద్వారా కేరళ ప్రాంతానికి దేవుని సువార్త ఏమైంది చెప్పండి, మన యొక్క భారతదేశానికి వచ్చింది. ఆ తర్వాత అనేక మంది భక్తుల ద్వారా ఈ సువార్త అనేది మన యొక్క భారతదేశానికి వచ్చింది. ఈ యొక్క సిరియక భాషను మాట్లాడి ఆ మిడిల్ ఈస్ట్ ప్రాంతంలోని కొంతమంది దేవుని సేవకులు, పెద్దవాళ్ళు, మిషనరీస్గా, ఎలా చెప్పండి, ఇంకా విలియం కేరీ వీళ్ళెవరు రాలేదు అప్పటికి. 3వ 4వ శతాబ్దంలోనే భారతదేశంలో మిషనరీస్గా ఆ యొక్క సిరియక్ మిషనరీస్ వారందరూ కూడా వచ్చి కేరళ ప్రాంతంలో వారు ఏం చేశారంటే ఆరాధనలు నడిపించేవారు, సువార్తను ప్రకటించేవారు, దేవుని మాటలు వెదజల్లేవారు, దేవుని గురించిన విషయాలు మన భారతీయులకి, ముఖ్యంగా కేరళ ప్రాంతంలో ఉన్న ఆ యొక్క ప్రజలకు, అన్ని జనులకు తెలియపరిచినప్పుడు వారిలో అనేక మంది ఏమయ్యారంటే మారు మనసు పొందారు. ఈ విధంగా అనేక మంది బిషప్స్, ఇండియాలో ఎవరు కూడా పాస్టర్స్ లేరు. అక్కడి నుంచే వచ్చి అనేక మంది సేవకులు ఇక్కడ కొంతమంది తయారు చేసి కొన్ని కొన్ని స్పెషల్ మీటింగ్స్ పెట్టి వారిని ఉజ్జీవపరిచి మరలా వారి ప్రాంతాలకి మరలా వారు వెళ్ళిపోయేవారు, కొన్ని నెలలు ఉండి, కొన్ని సంవత్సరాలు ఉండి. అలా వెళ్ళిపోతున్న క్రమంలో సిలువ అనే మాట ఆ సిరియక భాషలో స్లీబా అంటారు. చెప్తారా మీ నోటితో? ఏమంటారు చెప్పండి? SLIBA, స్లీబా అంటారు. ఏమంటారు చెప్పండి? స్లీబా, స్లీబా చెప్పండి మీ నోటితో, ఏంటది? స్లీబా. ఈ స్లీబాని మనోళ్ళు కాస్త సిలువ అని మార్చారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ దేవుడు ఈ పదాన్ని ఎన్నుకున్నాడు. ఏ పదాన్ని? చెక్క అని ట్రాన్స్లేట్ చేయాలి, స్తంభం అని ట్రాన్స్లేట్ చేయాలి, లేకపోతే ఇంకేదో ట్రాన్స్లేట్ చేయాలి. కానీ దేవుడు పరలోకమందున సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు ఈ యొక్క స్లీబా అనే పదము తెలుగులో, తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ స్లీబా అనే పదాన్ని సిలువ అనే పలుకుతూనే బాగుంటుందని చెప్పి దేవుడు ఎందుకు ఆలోచించాడేమో బహుశా. ఆ పదాన్ని ఏ విధంగా ట్రాన్స్లేట్ చేయడం దేవుడు అనుమతించాడంటే సిలువ. ఏంటి చెప్పండి? ఇప్పుడు ఏ పాట పాడినా సిలువ అంటే ఆ పాటకి అందం వస్తుందా, అందం పోతుందా? చెక్క అని పాట పాడితే బాగుంటుందా? ఏ పదం వాడుతున్నాం మనం? సిలువ. ఏ భాష అది? సిరియక భాష. సిరియక భాషలో పదం ఏంటి? స్లీబా. ఈ స్లీబా నుంచి ఈ యొక్క సిలువ అనే మాట రావడం మనం చూస్తున్నాం.